ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తోట దగ్గరికి వెళ్ళాను. గంగబాయల కూర తీసుకొని వచ్చాను. ఈ కూర చాలా బాగుంటుంది. మీకైతే సిటీలో దొరకదండి. చాలా చాలా బాగుంటుంది. వండుకొని ఒకసారి ట్రై చేయండి.
ఇంకోండి ఫ్రెండ్స్, ఇదే చేల నుంచి తీసుకొచ్చిన గంగబాయిల కూర అంటారు. పేరు విచిత్రంగా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఆకులు ఆకులుగా కాడలు కూడా కట్ చేసుకోవచ్చు, మెత్తగా ఉడుకుద్ది అనమాట. ఆ కూర ఎలా చేస్తారనేది అయితే నేను చూపిస్తాను తప్పకుండా. ఒకసారి అయితే ఆకుని చూడండి.
సిటీలో దొరకదు, పల్లెటూర్లు బాగా దొరకదు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను కొత్త వంటకం గంగబాయల కూరని వండుతున్నాను. ఎలా
ముందుగా అయితే గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి.
ముందుగా అయితే
అమ్మకు రాదు కదా ఫ్రెండ్స్, అందుకే నేనే వాయిస్ ఇస్తున్నాను, అమ్మ చేస్తూ ఉంటుంది. ఆయిల్ అయితే మంచిగా హీట్ అవనివ్వాలి. నూనె అయితే హీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకుందాము. పోపు దినుసులు ఫ్రెండ్స్, మేము ఆల్రెడీ జీలకర్ర కలిపే ఉంటుంది. పోపు దినుసులు అయితే వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి. ఈ ఆకుకూర అనేది ఎక్కువగా మిరప తోటల్లో అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. మిరప తోటలలో మనం నీళ్లు పెడుతూ ఉంటాం కదా, ఆకుకూర అనేది ఎక్కువ వస్తుంది అనమాట. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఆకుకూర అనేది చాలా మంచిది. కిడ్నీలో రాళ్ళు ఉన్నా కానీ ఎలాంటి వాళ్ళైనా సరే, షుగర్ పేషెంట్లు కానీ తింటే హెల్తీగా ఉంటుందంట, హెల్త్ మంచిదంట ఆకుకూర అయితే తింటే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం ఫ్రెండ్. అది ఆన్ చేసిన అనుకున్నా కానీ ఆన్ చేయలేదు. అది కూడా పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 2 టమాటాలు అయితే సరిపోతుంది. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు. సేమ్ ఆకుకూరలాగా ఫ్రెండ్స్, మనం పాలకూర చుక్కకూర అలా ఎలా చేస్తామో ఈ గంగబాయిల కూర అనేది కూడా మనం అలాగే చేసుకుంటాం అన్నమాట. ఈ టమాటాలు అన్నిటిని మంచిగా కలుపుకొని సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ అయితే వేసుకోవాలి.
చెల్లి చెల్లి.
మా పాప ఏమో ఇప్పుడు దాకా ఆడుకొని వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా వంటగది అంటే చాలు ఉరుకులు పెడుతుంది. డ్యూడ్చున్నాయా ఒకసారి దాన్ని కలుపుకోవాలి.
అమ్మమ్మ మనవరాళ్ళ వంట టైటిల్ బాగుంది, ఫమ్ లైన్.
పట్టుకొచ్చానా? మమ్మీకి చూడు, మమ్మీకి చూడు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు.
ఇదిగో. హాయ్.
కాలిందా?
వంటగదిలో కొత్తవా?
టమాటాలు మగ్గాయో లేదో చూద్దాం ఫ్రెండ్స్. టమాటాలు అయితే మనకి మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు శుభ్రంగా అయితే 2-3 సార్లు కడుక్కోవాలన్నమాట, లేకపోతే ఇసుక అది ఉంటుంది కదా. ఆకుకూరని అయితే వేసుకోవాలి. గంగవాయిల కూర మనకి ప్రకృతిలో దొరికే ఆకుకూరలు అంటే చేలో దొరికే ఆకుకూరలు అప్పుడప్పుడు ఇలా టేస్ట్ చేస్తూ ఉండాలి, ఆరోగ్యానికి మంచిది.
నీళ్ళు
వాటర్ని అయితే గట్టిగా పిండేసుకొని ఇంకా ఆకునైతే వేసుకోవాలి.
ఉంటే నీళ్ళు ఉంటాయి.
మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో ఇట్లా కలుపుతూ ఉండాలి. మనకి ఇలా మగ్గి ఆయిల్ అయితే పైకి తేలుతుంది. పైకి తేలుతున్నప్పుడు కారం అయితే వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టు కారం అయితే వేసుకోండి. మాది కొంచెం స్పైసీ ఉంటుంది ఫ్రెండ్స్ కారం, అందుకని మేము తక్కువగానే వేసుకుంటున్నాము. అందులో పిల్లకి కూడా పెడతాం కదా పాపకి, అందుకని. ఇంకేంతేనబ్బా, మనం వేసుకోవాల్సినవి అయితే ఏమి ఉండదు. ఇంకా వీటిని అయితే ఒక మనం 5 to 6 minutes అయితే మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా మగ్గించుకోవడమే అనమాట. ఈసారి కనుక ఎప్పుడైనా మీకు ఇలాంటి ఆకుకూర దొరికితే ఖచ్చితంగా అయితే దొరికితే మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకోటి మనకి ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే మగ్గించుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, మనకైతే కర్రీ అయితే ఇంకా అయిపోయింది. గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమే ఇక.